Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే వర్షాలు అనేవి భారీగా జోరందుకున్నాయి. అయితే మనకు తుఫాన్ అనేది ఈ ఈ దిశలో తీరాన్ని అయితే దాటబోతుంది. అయితే మనకు దీని కారణంగా మనకు వర్షాలు అనేవి మనకు ఈ రోజు రాత్రి ఏ జిల్లాలో కురవబోతున్నాయి, అలాగే ఈరోజు వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది దీనికి సంబంధించి మనకు ఏపీ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఏ జిల్లాల్లో ముఖ్యంగా వర్షాలు అయితే ఉంటాయి, అలాగే ఈ వర్షాలతో పాటు మనకు ఇక్కడ ఈ ప్రాంతాలకు సంబంధించి మనకి ఏంటంటే ఉరుములతో కూడినటువంటి వర్షాలు, పిడుగులు కూడా అయితే పడతాయండి. ఎక్కడెక్కడ ఎఫెక్ట్ ఉంటుంది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయండి. అయితే మనకు ఆ జిల్లాలు ఏంటంటే మనకు ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా, కర్నూలు జిల్లాల్లో భారీ వర్షం అయితే పడబోతుంది. అయితే తిరుపతి, కడప, నంద్యాల, సత్యసాయి జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే స్పష్టం చేసింది. సో దీంతో అధికారులు అప్రమత్తమవుతున్నారు. సో జనాలకు కీలక సూచనలు అయితే ఇస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం మరోసారి అయితే ఒక్కసారిగా మారిపోయింది. సో మనకు ఈ నెల పదమూడవ తేదీ నుండి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. కాబట్టి ఈశాన్య బంగాళాఖాతం వరకు కొనసాగుతున్నటువంటి ద్రోణి ఏదైతే ఉందో సో దీని కారణంగా మనకు వర్షాలు అయితే పడబోతున్నాయంటే చెప్తున్నారు. అయితే మనకు ముఖ్యంగా ఈ జిల్లాల్లో అయితే మనకు వర్షాలు అయితే పడతాయి, ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే ఉంటాయి. అలాగే ఈ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళను సురక్షిత కేంద్రాలకు తరలించండి అని చెప్పేసి కూడా అయితే మన గవర్నమెంట్ కూడా అయితే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. సో అధికారులు కూడా ఈ దీని కారణంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో వారందరికీ అయితే మనం మంచి అంటే సేఫ్ ప్లేస్లో తీసుకుని వెళ్తున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వాతావరణానికి సంబంధించి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video.